తిరుమల అనగానే వెంకటేశ్వర స్వామి చెవులకు ఇంపుగా వినిపించే గోవిందనామాలు గుర్తొస్తాయి. ఆ తర్వాత లడ్డు అన్నప్రసాదం అంటే భక్తులకు ఎంతో ఇష్టం. శ్రీవారి దర్శనం కోసం దేశ విదేశాల నుంచి భక్తులు ఏడు కొండలకి తరలి వస్తుంటారు. నిత్యం లక్షలాది మంది భక్తులకు లడ్డూలతో పాటుగా రుచిగా శుచిగా అన్నప్రసాదాలను టీటీడీ అందిస్తుంది. ఈ నేపథ్యంలో భక్తులకు సైతం ఆ మహద్భాగ్యాన్ని కల్పిస్తూ టీటీడీ ఎస్వి అన్నప్రసాదం ట్రస్టు ఒక్కరోజు అన్నప్రసాద విరాళ పథకాన్ని అందుబాటులోకి తెచ్చింది. తిరుమల తిరుపతిలో కలిసి రోజుకు దాదాపు 2.5 లక్షల మందికి అన్నప్రసాద వితరణ చేస్తున్నారు. మీరు 44 లక్షల రూపాయల విరాళంతో ఒక్కరోజు అన్నప్రసాద వితరణ చేయవచ్చు. అదేవిధంగా ఉదయం అల్పాహారం కోసం 10 లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. మధ్యాహ్న భోజనం కోసం 17 లక్షలు, రాత్రి భోజనం కోసం 17 లక్షలు చెల్లించాలి. ఈ మూడింట్లో ఏదో ఒకదానికి కూడా మీరు విరాళం ఇవ్వవచ్చు. విరాళం అందించే దాత పేరును వెంగమాంబ అన్నప్రసాద భవనంలో ప్రదర్శించడంతో పాటు దాతలు స్వయంగా భక్తులకు అన్నప్రసాదాలు వడ్డించే అవకాశాన్ని టీటీడీ కల్పిస్తోంది.